Tirupati జిల్లా వెంకటగిరిలో గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా కైవల్య నది పరివాహక లోతట్టు ప్రాంతాలను రెవెన్యూ, మున్సిపల్, ఇరిగేషన్, పోలీస్ అధికారులతో కలిసి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పరిశీలించారు. ఈ సందర్భంగా అధికారులకి పలు సూచనలు, సలహాలు చేశారు. అనంతరం ఎమ్మెల్యే కురుగొండ్ల మీడియాతో మాట్లాడుతూ భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు, అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ప్రత్యేక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి సమాచారాన్ని ప్రజలకు చేరవేయాలని తెలిపారు. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ఇళ్లలోకి నీళ్లు చేరే అవకాశం ఉన్నందున వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తరలించి వారికి భోజన సదుపాయాలు ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు. ఎమ్మెల్యే వెంట AMC chairman Punugoti Viswanatham, municipal commissioner Venkataramareddy, irrigation EE Bhanu, CI AV Ramana, SI Yedukondalu, మాజీ కౌన్సిలర్ బీరవ రాజేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మేము ఇవన్నీ లిస్ట్ తయారు చేయమని చెప్తా.
ఇప్పుడు రాని వాళ్ళకి
ఇంపార్టెంట్గా మేము పెడతా. ఇక్కడ నుంచి అక్కడ దాకా ఎవరెవరు ఉన్నారు లోతట్టు ప్రాంతాల్లో అవి పెట్టండి, అవి పెడదాం.
లోతట్టు ప్రాంతం వాళ్ళు, లోతట్టు ప్రాంతం వాళ్ళు
ఇంకో రౌండ్ తగ్గించి వాళ్ళకి ఇచ్చి మళ్ళీ
మార్చేశాను.
పురుగులు ఇంతంత పురుగులు వచ్చేస్తున్నాయి సార్ ఇళ్ళల్లోకి.
మనిషిని మొన్న కంప్లైంట్ పెట్టి మార్చేశాను సార్.
ఇళ్ళల్లోకి.
కమిషనర్ గారు చూడండి.
మొన్న మార్చేసాను.
తర్వాత మీకు బయట ఇల్లు ఇస్తాం, అక్కడికి వెళ్ళిపోండి. ఎందుకు ఇక్కడ ఎందుకు ఎప్పుడైనా ప్రమాదం కదా ఇది. 2-3 రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షానికి ఈ లోతట్టు ప్రాంతాలంతా కూడా మున్సిపల్ కమిషనర్ కానీ, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ దీనిలో పాల్గొని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఇప్పటికైతే ఎలాంటి లోతట్టు ప్రాంతాలకు కూడా ప్రమాదకరమైతే లేదు. ఇక మీదట ఈరోజు ప్రజలందరూ కూడా లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా వర్షాలు తీవ్రత పెరిగే కొంది ఇళ్లలోనే నీరు చేరే ప్రమాదం ఉంది. వాళ్ళని ఎక్కడైనా కానీ అధికారులు కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించి వాళ్ళకి ఆహారాలు కూడా ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ప్రత్యేక కంట్రోల్ రూమ్ ఒకటి పెట్టి దానికి ఒక ఫోన్ నంబర్ పెట్టి ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ సమాచారాన్ని ప్రజలకు కూడా ఇవ్వాలని చెప్పని కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి అందరం కూడా ఈ వర్షాలు కంప్లీట్ అయ్యేంత వరకు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇటు అధికారులు కావచ్చు, అదేవిధంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు కావచ్చు, శాసనసభ్యులుగా నేను కావచ్చు, అందరం కూడా ప్రజల కోసం ఏదైనా వర్షాలు పెరిగే కొంచెం ఉంటే వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించి వాళ్ళకి కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. కండలేరు కూడా వెళ్ళాం. కండలేరులో కూడా మనకి 68 టీఎంసీ కెపాసిటీ అయితే ఎప్పుడు కూడా మనం 60 పైన పెట్టల. గతంలో 20, 21లో మాత్రం 60 టీఎంసీ పెట్టాం. ఈరోజు దానిలో 61 టీఎంసీ వచ్చింది. అయితే నిన్నటి నుంచి కొంత నీటిని చెన్నైకి ఒక 500 క్యూసెక్లు, ఇటు సర్వేపల్లి ప్రాంతానికి ఒక 350 క్యూసెక్లు కూడా వదలడం జరిగింది. ఎందుకంటే ఇంకా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందుకని నీళ్లు తగ్గించే దానికోసం ఈ ప్రయత్నాలు అన్నీ కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
చందన స్వర్ణ మందిర్లో దసరా దీపావళి బంగారు వెలుగులు, ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు 4000 రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు 3% నుండి, వడ్డాణాలపై తరుగు 10% నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై 100% వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. ప్రతి 5000 రూపాయల కొనుగోలుపై కూపన్ పొంది daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుపొందండి. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, సూళ్లూరుపేట మరియు area hospital road, Adoni.
Hi Nellore, please subscribe to N3 TV.